హాయ్ గైస్, మనందరికీ తెలుసు రాముడు రామసేతు కట్టినప్పటి స్టోన్స్ ఇప్పటికి కూడా ఉన్నాయి అండ్ వాటర్లో వేసినప్పటికి కూడా ఫ్లోట్ అవుతూనే ఉంటాయని. ఇన్ని డేస్ వింటూ వచ్చిన నేను ఈరోజు లైవ్లో ఎక్స్పీరియన్స్ అయ్యానమాట. మేము Dhanushkodi నుంచి పంచముఖ హనుమాన్ టెంపుల్కి వచ్చాము. అందులోనే ఈ వండర్ చూశాను. చూసారు కదా, లిటరల్లీ స్టోన్ వెయిట్ అయితే ఎంత ఉందో. అక్కడ వాళ్ళు ఇప్పటి స్టోన్స్ అండ్ అప్పటి స్టోన్స్ డిఫరెన్స్ మనకి వాటర్లో పెట్టి మరీ చూపిస్తున్నారు క్లియర్గా. మన హిస్టరీని లైవ్లో ఎక్స్పీరియన్స్ అవ్వడం అనేది అసలు మామూలు విషయం కాదు. అక్కడ నుంచి ఇంకో మ్యాజిక్ చూడడానికి పంబన్ బ్రిడ్జ్కి అయితే వచ్చేసాము. ఇది ఇండియాలోనే the most beautiful and dangerous bridge. ఈ బ్రిడ్జ్ బే ఆఫ్ బెంగాల్ మీద బిల్డ్ చేశారు.
మంచి
మంచి సీనిక్ వ్యూ పాయింట్. అసలు ఈవినింగ్ సన్సెట్ లో అయితే నెక్స్ట్ లెవెల్లో కనిపిస్తుంది. ట్రైన్ లో వెళ్ళాలి అనుకుంటే ముందే బుక్ చేసుకోవాలంట 2 months before. And మేము మామూలుగానే చూసాము. అక్కడ చిన్న చిన్న ఐలాండ్స్ కూడా ఇలాంటివి చాలా ఉన్నాయి. And yes, this view point has really my whole heart. This total experience అసలు నెక్స్ట్ లెవెల్.
సో ఇంకా
ఇంతటితో మా సౌత్ ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. అరుణాచలం నుంచి స్టార్ట్ చేస్తే Dhanushkodi వరకు ఇలా అయితే ఎండ్ చేసేసామన్నమాట. I'm so happy, grateful and blessed. Video నచ్చితే కనుక please do subscribe. Bye lovely.